అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యోహాను సువార్త నేపథ్యాన్ని ఈ వారం మనం ప్రారంభించుకుని వరుసగా దాన్ని కొనసాగించుకుంటూ వస్తున్నాం. యోహాను పత్రికలను మనం విశ్లేషణ చేసుకున్నప్పుడు ప్రత్యేకంగా జ్ఞానవాదాన్ని గురించి, అంటే గ్నాస్టిసిజాన్ని గురించి అనేక పర్యాయాలు ప్రస్తావన చేసుకున్నాం. గ్నాస్టిసిజం, జ్ఞానవాదం, ఇది అప్పుడే ఎమర్జ్ అయింది. ఆ తర్వాత తీవ్రమైన ప్రభావాన్ని ఆది సంఘం మీద చూపించింది కనుక దానిని ఖండిస్తూ మళ్ళీ సంఘ విశ్వాసాలను బలపరుస్తూ యోహాను తన పత్రికలో అనేక పర్యాయాలు హెచ్చరికలు చేశాడు అని చెప్పుకున్నాం. యోహాను సువార్త మీద గ్నాస్టిసిజం యొక్క ప్రభావం అంటే యోహాను అది వ్రాయటానికి గ్నాస్టిసిజం ఎంతవరకు దోహదపడింది అనేది కూడా మనం ఒక ప్రత్యేక అంశంగా పరిగణలోనికి తీసుకోవాలి. నేను నిన్న మొన్న యెరూషలేము స్వర్ణ దేవాలయ ధ్వంస అనంతర పరిణామాలను గురించి ఆలోచన చేస్తున్నప్పుడు ఇశ్రాయేలీయుల లేకపోతే యూదుల స్వర్ణ దేవాలయ విధ్వంసం ఆధ్యాత్మికంగా లేకపోతే ఆస్తికంగా ఎలాంటి మార్పులను యూదులలో, యూదా క్రైస్తవులలో, యూదేతర క్రైస్తవులలో కలిగించింది అనేది ఒక ఆలోచన వచ్చింది. వెంటనే ఆ దిశగా నేను పరిశోధన చేయటం ప్రారంభం చేశాను. అంటే యెరూషలేము దేవాలయ విధ్వంసం తరువాతి పరిణామాలు ఎలా ఉండి ఉండొచ్చు, అవి చాలా ఆసక్తికరమైన ఫలితాలను ఉన్నమాటే చెబుతున్నా మీతో. నేను చాట్ జీపీటీ, గ్రోక్ వాటి మీద ఆధారపడ్డానని చెబుతున్నాను. కాకుంటే నాకు అవసరమైన అంశాలను నేను తెచ్చుకుంటూ ఉంటాను. మళ్ళీ వికీపీడియా, ఇంకా బ్రిటానికా, మిగిలిన అనేక ఆన్లైన్ ఇవి, ఎందుకంటే విస్తృతంగా సమాచారం దొరుకుతుంది కాబట్టి.
మీరు నేను చెప్పే మాటలు లేక అంశాలలోని ప్రామాణికతను నిర్ధారణ చేసుకోవాలంటే చక్కగా వెళ్ళి గ్రోక్ని మళ్ళీ చాట్ జీపీటీని అడగొచ్చు. అది చాలా చక్కగా చెబుతాయి ఆ రెండు. ఓకే, లైవ్లోకి చేరి వచ్చిన ప్రియ బిడ్డలకు ఆహ్వానాశీస్సులు. బిడ్డ కవిత నెట్ల, రమేష్ డేవిడ్ నెట్ల అండ్ ఫ్యామిలీ, అమ్మ ప్రసన్నమ్మ, బిడ్డ వజ్రారావు, అలాగే మేడూరి ప్రభాకర్ రావు పాస్టర్, అందరికీ ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. యెరూషలేము దేవాలయ విధ్వంస పరిస్థితిని మనం దృష్టిలో పెట్టుకొని అది ఏ మేరకు యోహాను సువార్త వ్రాయటానికి దారితీసింది, ఆ పరిణామాలేంటి, వాటిని విస్తృత కోణంలో ఆలోచించేద్దాం. అధ్యయనం కనుక విస్తృత కోణంలో ఆలోచించేద్దాం. జామ్నియా సమావేశం గురించి నిన్న మనం చెప్పుకున్నాం. అంటే భౌతికంగా లేక భౌగోళికంగా యెరూషలేము దేవాలయం ధ్వంసమైనప్పుడు ప్రత్యామ్నాయ భౌతిక భౌగోళిక కేంద్రాన్ని మరొకటి నెలకొల్పుకోవాలి అనే ప్రయత్నంలో పరిసయ్యుల వర్గం అక్కడ సఫలీకృతమైంది. దేవాలయ నిర్మాణం అసాధ్యం కనుక సన్హెడ్రిన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించుకోగలిగింది అక్కడ. సరే, అది నిన్నటి అంశం. ఇప్పుడు దేవాలయానికి సంబంధించిన ఒక తాత్విక అనే కంటే ఒక దేవజ్ఞానపరమైన థియలాజికల్ అంశాన్ని ప్రస్తావన చేసుకుందాం. ఇది యోహాను సువార్తని అర్థం చేసుకోవటానికి కూడా మనకి ఉపకరిస్తుంది. రాజు ఎం రాజు బిడ్డకు కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. ఆత్మదైవం, రూపదైవం, ఈ రెండు భావనలు ఆత్మ రూపము లేకపోతే ఆత్మ ఆకారము అందాం. యూదుల విశ్వాస భావనకు ఆత్మదైవ భావనే ప్రధానమైనది. ఆత్మదైవ భావన చాలా ప్రధానమైనది. దశ ఆజ్ఞలలోని తొలి ఆజ్ఞే ప్రతిమ నిర్మాణానికి, ప్రతిమ ఆరాధనకు వ్యతిరేక్తమైంది అని మనకి కనపడుతుంది. అంటే సృష్టికర్త అయిన లేక సర్వాంతర్యామి అయిన దేవుని సార్వభౌమాధిపత్యాన్ని వెల్లడి చేస్తుంది.
ఇక్కడ భావము, రూపము, బాంధవ్యము ఈ కాన్సెప్ట్ని కొంచెం ఉటంకించుకుందాం. యోహాను సువార్తని ప్రత్యేకమైన రీతిలోనే నేను అధ్యయనం చేయడానికి కమిట్ అయ్యాను. అందుకని వీటన్నింటినీ చెబుతాను. సాధ్యమైనంత వరకు ఆసక్తిని కలిగి ఉండమని అభ్యర్థిస్తున్నాను. భావము, రూపము, బాంధవ్యము ఇది మనిషికి సంబంధించిన విషయాలు. భావం అనగానే ఒక ఆలోచన, ఒక తలంపు, ఒక ఊహ, ఇవన్నీ వీటన్నింటినీ భావంగా అందాం. భావం పూర్తిగా వ్యక్తిగతమైంది. నేను ఇక్కడ కూర్చొని నా భావన లేక నా ఆలోచన లేదా నా చింతనలో దేన్నైనా నేను ఊహించుకోవచ్చు, ఆలోచించుకోవచ్చు, తలుచుకోవచ్చు, ఇంకా చెప్పాలంటే సాక్షాత్కరింప చేసుకోవచ్చు. దీన్ని భావన అందాం. భావన అందాం. అది ఆధ్యాత్మికం కానివ్వండి, ఏదైనా సరే. అయితే రూపంతో సంబంధపడని భావన ఉంటుందా అన్నది ఒక ప్రధానమైన ప్రశ్న. రూపంతో సంబంధపడని భావన ఉంటుందా? నేను వ్యక్తిగతంగా అయితే ఉండదు అనే అనుకుంటున్నాను, ఉండదు అనే అనుకుంటున్నాను. రూపరహిత భావన అది ఒక తదాత్మ్య స్థితి అందాం, లేక ఒక మార్మిక స్థితి అందాం. అది కొంచెం కష్టమైన పని. ఇప్పుడు ఇశ్రాయేలీలకు, యూదులు అంట్ల ఇశ్రాయేలీలకు దేవభావన రూపరహితమైనది. ఇశ్రాయేలీయుల దేవభావన రూపరహితమైనది. కానీ రూపరహితమైన దేవ సన్నిధిని అనుభవించటానికి మళ్ళీ రూపాన్నే వాళ్ళు ఆశ్రయించారు. కొంచెం కష్టంగా ఉంటుంది భావన, కానీ నేను దీనికే స్టిక్ అయి ఉన్నాను కాబట్టి చెబుతున్నా. నిబంధన మందసం దేవుని సన్నిధి నిలిచే స్థలం ఇది. పారాను అరణ్య ప్రారంభం నుండి యెరూషలేము దేవాలయ, ఇది తొలి దేవాలయ ధ్వంసం వరకు మందసం ఉంది.
మందసం దేవ సన్నిధికి లేక దేవ సాక్షాత్కారానికి నిలయం అని వాళ్ళు అన్నారు. మందసం రూపం అంటే రూపరహిత దేవ భావనను మళ్ళీ తాము కలిగి ఉండటానికి రూపసహిత పదార్థాన్ని వాళ్ళు ఆశ్రయించారు. సో రూపము, భావము ఈ రెండు కూడా చాలా విశిష్టమైన విషయాలు. అక్కడ బాంధవ్యం ఉంటుంది. బాంధవ్యం అంటే సంబంధపడటం. భావన మళ్ళీ రూపము వ్యక్తితో సంబంధపడాలి, విశ్వాసితో సంబంధపడాలి. ఆ సంబంధపడటంలోనే అనుబంధం, ఆత్మీయత, భావోద్వేగం ఇవన్నీ ఉంటాయి. సరే నేను ప్రక్కకు వెళ్ళాను. ఇశ్రాయేలీల రూపరహిత దైవారాధన ఎప్పుడు దేవాలయం చుట్టే ప్రతిబింబించుకుంటూ వచ్చింది. సో దేవాలయం అనే దానికంటే కూడా నిబంధనా మందసం చుట్టే పరిభ్రమించుకుంటూ వచ్చింది. నిబంధనా మందసం చుట్టే పరిభ్రమించుకుంటూ వచ్చింది. చాలా జాగ్రత్తగా మనం అధ్యయనం చేసుకున్నట్లయితే మళ్ళీ ఇశ్రాయేలీల నిబంధనా మందసం వారి జాతికి ఒక ఆలంబనగా మారింది. ఎలాగంటే యెరూషలేము దేవాలయం, యేసు కాలం నాటి యెరూషలేము దేవాలయం దగ్గరికి వచ్చేసరికి రాజ్యము లేదు. రాజ్యం లేదంటే వారి సొంత రాజ్యం లేదు, రాజు లేడు. అప్పుడు యెహోవాయే తమ రాజుగా, యెరూషలేము దేవాలయమే ఆ రాజ సింహాసనంగా వాళ్ళు భావించుకుంటూ వచ్చారు. అంటే రాజైనా రాజ్యమైనా సింహాసనమైనా అంతా యెరూషలేము దేవాలయం చుట్టూనే ఉన్నది. అందుకనే చాలా గొప్ప ప్రాధాన్యత యెరూషలేము దేవాలయానికి ఇచ్చారు. సరే, ఆ యెరూషలేము దేవాలయ నిర్వహణలో సద్దూకయ్యుల పాత్రను ప్రక్కన పెట్టేద్దాం. మళ్ళీ క్రైస్తవ విశ్వాసం కూడా యెరూషలేము దేవాలయ ప్రాధాన్యతను విస్మరించలేకపోయింది. తొలుత యెరూషలేము దేవాలయ ప్రాధాన్యతను విస్మరించలేకపోయింది. ఇదొక చారిత్రక సంఘటన. వాస్తవానికి యెరూషలేము దేవాలయ వ్యవస్థకు మళ్ళీ దేవాలయ అస్తిత్వానికి సవాలు విసిరే మాటలు యేసు పలికాడు.
ఈ దేవాలయం ఉన్నది రాతి మీద రాతి లేకుండా పడగొట్టబడుతుంది అని ఒక గొప్ప విప్లవాత్మక ప్రవచనాన్ని చెప్పాడు ఆయన. ఒక సవాలుతో కూడిన ప్రవచనాన్ని చెప్పాడు. మళ్ళీ దానిని దొంగల గుహగా చేశారు అని ప్రత్యక్షంగా దాడి చేశారు. దేవాలయం మీద కాదనుకోండి, దేవాలయ ప్రాంగణం మీద దాడి చేశారు. అయితే వారు ప్రతిదినము దేవాలయములో కూడుకొనుచు అనే మాట ఒకటి ఉన్నదే, అది చాలా పెద్ద సబ్జెక్ట్. ప్రతిదినము దేవాలయంలో కూడుకొనుచు. మళ్ళీ పేతురు యోహాను దేవాలయంలోనికి వెళ్ళుచూ ఉండగా, సో క్రైస్తవ విశ్వాసం కూడా యెరూషలేము దేవాలయం అంటే ఆత్మదేవుని సన్నిధికి నిలయమైన ఆకారానికి వారు ప్రాధాన్యత ఇచ్చారు అని చెప్పాలి. నేను ఇదే చెప్పాలి. ఓకే, ఇది నేపథ్యం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఆగుదాం. ఇక్కడ నుంచి కొంచెం వెనక్కి వెళ్దాం. Don't be confused, ఎందుకంటే చాలా విస్తృతమైన సమాచారాన్ని నేను మీకు అందిస్తూ ఉన్నాను, but related to the gospel of John. అందుకు బబులోను చెర తరువాతి పరిణామాలు ఉన్నాయే, అది చాలా అద్భుతమైన పరిణామాలు. బబులోను చెరలో జొరాస్ట్రియనిజంతో ఇస్రాయేలీలు లేక యూదులు సంబంధపడ్డారు, లేకపోతే తటస్థపడ్డారు, ఎన్కౌంటర్ అయ్యారు అంటాం జొరాస్ట్రియనిజం. ఇక అక్కడి నుంచి జొరాస్ట్రియనిజంతో పాటు పెర్షియన్ రిలీజియన్ కాన్సెప్ట్స్, మార్దుక్ కానీ అనునాకి కానీ ఇవన్నీ. ఆ తర్వాత గ్రీక్ మిథాలజీ, మళ్ళీ రోమన్ మిథాలజీ, ఇవన్నీ మతానికి లేక విశ్వాసానికి సంబంధించి Zoroastrianism, Persian religious thought, Greco Roman religious thought, ఇవన్నీ కూడా వాళ్ళ మీద ప్రభావం చూపించాయి. అంటే వాటితో సంబంధపడాల్సి వచ్చింది, అనివార్యంగా సంబంధపడాల్సి వచ్చింది. అది మళ్ళీ గ్రీక్ ఫిలసాఫికల్ థాట్ ఉంది, ఎక్కడి నుంచి? సోక్రటీస్ దగ్గర నుంచి మనం చెప్పుకోవచ్చు. సోక్రటీస్, ప్లేటో, అరిస్టాటిల్, ఈ ఫిలసాఫికల్ థాట్ అది వీళ్ళ మీద ప్రభావాన్ని చూపించింది. వీటితో పాటు మిథలాజికల్ కాన్సెప్ట్, మార్మికత లేకపోతే కాల్పనిక సాహిత్యం, విశ్వాసపరమైన కాల్పనిక సాహిత్యం, వాటి ప్రభావం కూడా ఉన్నది. సో ఇవన్నీ ఒక మిశ్రమ ప్రభావాన్ని యూదుల మీద చూపించాయి అని ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి. మామూలుగా ఏమనిపించదు కానీ తెలియకుండానే ఆ ప్రభావం ఉంటుంది. ఇప్పుడు ఈ నేపథ్యాన్ని అంతా పెట్టుకొని జొరాస్ట్రియన్ ఇన్ఫ్లుయెన్స్ అయినా, గ్రీకో రోమన్ మిథలాజికల్ ఇన్ఫ్లుయెన్స్ అయినా, స్వర్ణ దేవాలయ అస్తిత్వం ఉన్నంత వరకు వారిని గలిబిలి చేయలేకపోయింది, వాళ్ళని కదిలించలేకపోయింది అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే దేవాలయం ధ్వంసం అయిపోయిందో అసలు ఊహకు అందనటువంటి పరిస్థితి అది, ఊహకు అందనటువంటి పరిస్థితి. రాజు లేడు, రాజ్యం లేదు, సింహాసనం లేదు, దేవాలయమే సర్వస్వం అనుకుంటున్న వాళ్ళకి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది ఆశ. సరే, అక్కడ తాత్కాలికంగా ఏ వర్గం వారి ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవటానికి చేసిన ప్రయత్నాలని అవి రాజకీయ పరంగా, అస్తిత్వ పరంగా చూద్దాం, ఆస్తిక పరంగా చూడొద్దు. సరిగ్గా ఆ క్రమంలో జొరాస్ట్రియన్ థాట్ మళ్ళీ Greco Roman mythological influence, Greek philosophical influence ఇవన్నీ కలిసి ఒక నూతన ఆలోచనలని కొందరిలో రేకెత్తింపచేశాయి. బహుశా నేను అనుకోవటం అంటే నేను సేకరించిన సమాచారం ప్రకారం గ్నాస్టిసిజానికి ఇది దారి తీసుండొచ్చు. సో గ్నాస్టిసిజం గురించి ప్రత్యేకంగా ఒక అధ్యయన పలకరింపులో చెప్పుకుందాం, వీలుంటే రేపు శనివారమే చెప్పుకుందాం గ్నాస్టిసిజం గురించి, అంటే దాని మూలాలు వాటి గురించి చెప్పుకుందాం. అందువలన తెలియకుండానే ఆ తలంపులు ప్రవేశించాయి. కల్చరల్ క్యాప్టివిటీ అనే మాట నేను చాలా పర్యాయాలు అంటూ ఉంటాను. కల్చరల్ క్యాప్టివిటీ, సాంస్కృతిక శృంఖలత, కల్చరల్ క్యాప్టివిటీ. ఇక రిలీజియో కల్చరల్ క్యాప్టివిటీ ఉన్నదే, ఇది చాలా సటిల్గా ఆవహించింది. ఈ రెండింటితో పాటు మిర్రరింగ్ the society అనే థియరీ కూడా నేను చెబుతూ ఉంటాను.
సామాజిక దార్పణిక న్యాయం అంటాం. అంటే సమాజంలో ఏమున్నాయో, సమాజం అంటే ఇక్కడ తమ జాతికి, తమ విశ్వాసానికి, తమ పరిమితికి ఆవల ఉన్న సామాజిక సూత్రాలు ఏమున్నాయో వాటిని ఇక్కడికి తెచ్చిపెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. Very simple. అంటే నేను విస్తృతంగా చెబుతున్నాను కాబట్టి అన్నీ చెప్పాల్సి వస్తుంది. మిర్రరింగ్ the society అనే వాటిని ఎలా చెప్పుకోవచ్చు అంటే, క్రైస్తవ విశ్వాసాన్ని మన తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రం ఈ ప్రాంతంలో దళితులు మాత్రమే అత్యధికంగా స్వీకరించారు. ఇప్పుడు దళితేతరుల ప్రవాహం ఉన్నది. ప్రారంభంలో ముద్ర కూడా దళిత ముద్రే, దానికి మాలమాదిగల మతం అనే మాటనే మనం ఇప్పటికీ వింటూ ఉన్నాం. వీళ్ళు సమాజంలో చేయలేని వాటిని, అంటే వీళ్ళు చేయటానికి సమాజం అనుమతించని వాటన్నింటినీ ఎలక్షన్స్తో సహా వార్డు మెంబర్గా నిలబడటానికి లేదు. ఎస్సీ రిజర్వేషన్ పోస్టుల్లో సైతం మళ్ళీ ఎవరో ఆ పెద్దవాళ్ళు ఇది దళితేతరులైన వారి ప్రాపకమే పనిచేస్తూ ఉంటుంది. సరిగ్గా అక్కడ వీళ్ళెవ్వరూ చర్చిలోకి రారు కాబట్టి సంఘంలోనికి వీటన్నింటినీ తెచ్చిపెట్టుకున్నారు. డీకన్ ఎలక్షన్స్, మళ్ళీ సంఘ పెద్దల ఎన్నిక, అంటే ఒక వ్యవస్థ, దీన్ని మిర్రరింగ్ the society అంటాం, జస్ట్ అర్థం కావటం కోసం. ఇప్పుడు దేవాలయ విధ్వంసం తర్వాత అటు యూదులలో ఇటు క్రైస్తవులలో ఒక భావశూన్యత ఏర్పడింది. సరిగ్గా ఆ శూన్యతని ఫిల్ చేసే క్రమంలో అప్పటికే చెదురుమదురుగా ఉండి ఒక ఫార్మేషన్లోకి వస్తూ ఉన్న గ్నాస్టిసిజం ఇంకా మరింత బలంగా ఎమర్జ్ అవుతూ వచ్చింది. అది ఆ విశ్వాస వైరుధ్యాన్ని కలిగించింది. కనుక ఆధ్యాత్మిక శూన్యత లేక భావశూన్యత లేదా ఆస్తిక శూన్యత భౌతిక విధ్వంసం తర్వాత ఏర్పడింది. దాని పరిణామం తొలితరం క్రైస్తవుల మీద, తొలితరం క్రైస్తవులు అంటే యూదా క్రైస్తవులు, మలితరం క్రైస్తవుల మీద చాలా ప్రభావం చూపించింది. దీనికి తోడు ఈ శూన్యతలో, ఇది ఈ ఆస్తిక శూన్యతలో యూదులు మరింత సంప్రదాయబద్ధమైన పరిస్థితులను కల్పించుకొని అప్పటిదాకా ఉదాసీనంగా ఉంటూ ఉపేక్షించుకుంటూ వచ్చిన తొలితరం యూదా క్రైస్తవులను వెలివేయటం జరిగింది. సో ఇవన్నీ ఈ పరిణామాలన్నీ కలిసి యోహాను తన సువార్తను వ్రాయటానికి కారణమయ్యాయి. యోహాను సువార్తలో కూడా మిర్రరింగ్ the society theory మనకి కనపడింది. మనం డీటెయిల్గా చెప్పుకున్నప్పుడు దాని గురించి ఆలోచించేద్దాం. ఫైనల్గా ఏమంటున్నంటే, పౌలు పత్రికల మీద, అంటే పౌలు పత్రికలలో ఎక్కడైనా ప్రత్యక్షంగా లేక పరోక్షంగా ఈ జ్ఞానవాద ప్రస్తావన ఉన్నదా అంటే ఉన్నదనే ఉన్నాయి. నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఇలా అడగండి చాట్ జీపీటీని కానీ లేకుంటే గ్రోక్ను కానీ. I have my own information with me. ఇలా అడగండి, ఆసక్తి ఉంటే చెబుతుంది. ఆ తర్వాత యోహాను సువార్తలో ప్రత్యక్షంగా పరోక్షంగా మనకు కనిపించే జ్ఞానవాద సూచనలు అవి కూడా అడగండి. అవి కూడా మళ్ళీ మీరు అంటే ముందే తెలుసుకుంటారని చెప్పి నేను నా ప్రజెంటేషన్ నేను చెబుతూ ఉంటాను. సో యోహాను సువార్త వ్రాయటానికి దారితీసిన ఆ శూన్యత లేక వైరుధ్యత, ఈ రెండింటిని గురించి వాళ్ళు మనం మాట్లాడుకున్నాం. రేపు మరొక అంశాన్ని మనం ప్రస్తావన చేసుకుందాం. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా ఆహ్వాన వందనాశీస్సులు అందిస్తున్నాను. బిడ్డ కవిత నెట్ల, రమేష్ డేవిడ్ నెట్ల అండ్ ఫ్యామిలీ, అమ్మ ప్రసూనమ్మ, వజ్రారావు, మళ్ళీ వీర రాఘవయ్య, తర్వాత ప్రభాకర్ పాస్టర్, కిరణ్, తర్వాత మా founding committee member Victor Paul, మళ్ళీ రెవరెండ్ డాక్టర్ వరదాన్ దేవదాసి తమ్ముడు, సో హ్యాపీ తమ్ముడు నిన్ను చూడటం, గాడ్ బ్లెస్ you బిడ్డ. ఇంకా 1-2 డీపీలు నాకు అర్థం కావటం లేదు. అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తూ ఉన్నాను. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, అంటే చెప్పాలనిపిస్తుంది అందుకే మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను. యోహాను సువార్తని ఒక ప్రతిష్టాత్మకమైన నవనిబంధన అధ్యయనంగా నేను పరిగణిస్తున్నాను. 1కి 2 సార్లు చూడండి. మళ్ళీ వీటికి సంబంధించిన ఏమైనా సందేహాలుంటే కామెంట్లో పెడితే మనం ఆదికాండాన్ని అధ్యయనం చేసుకున్నప్పుడు ప్రశ్నోత్తర సమయాన్ని ఒక ఎపిసోడ్కి కేటాయించుకున్నామే, అలాగా మనం దానిని కొనసాగిద్దాం. సో రేపు మరొక అంశంతో, అంటే యోహాను సువార్త నేపథ్యానికి సంబంధించిన చారిత్రక అంశాలతో మళ్ళీ రేపు మనం కలుద్దాం. అందాక సెలవు.